ఓం అస్మద్గురుభ్యో నమః. ఉల్లాస పల్లవిత పాలిత సప్తలోకీ నిర్వాహ కోరకిత నేమ కటాక్షలీలా శ్రీరంగహర్మ్యతల మంగళదీపరేఖాం శ్రీరంగరాజమహిషీం శ్రియమాశ్రయామః. ప్రియ భగవద్బంధువులారా, శ్రీగుణరత్న కోసం అమ్మ యొక్క వైభవాలని చాటేటువంటి అద్భుతమైన స్తోత్ర రాజమని మనం ప్రతిరోజు చెప్పుకుంటున్నాం. అందులో ఉత్తరోత్తరం బలీయం అన్నట్లు ఒక శ్లోకాన్ని మించి ఒక శ్లోకం, ఒక శ్లోకాన్ని మించి ఒక శ్లోకం రమణీయ భావాలతోటి అందించారు పరాశర భట్టర్ వారు. అందులో ఈనాటి శ్లోకంలో అమ్మ సీతావతారం ఎత్తి ఎన్ని కష్టాలు పడింది అనేటువంటి దాన్ని మనకి ఈ 53వ శ్లోకంలో చాలా అందంగా మనకు అందిస్తారు. ఆ శ్లోకాన్ని ఇప్పుడు మనం అనుసంధానం చేసుకుందాం. నేతుః నిత్య సహాయిని జనని నస్తాతుం త్వమత్రాగత లోకే త్వన్మహిమావబోధ బధిరే ప్రాప్తా విమర్దం బహు క్లిష్టం గ్రావసుమాలతి మృదుపదం విశ్లేష్య వాసో వనే జాతో ధిక్కరుణాం ధిగస్తు యువయోః స్వాతంత్ర్యం అత్యంకుశం నేతుః నిత్య సహాయిని జననీ. ఈ శ్లోకంలో అమ్మని జనని అంటూ పిలుస్తారు. జనని, తల్లి, లోకమాత రెండూ కూడా. అమ్మా, నీది ఎంత విశేషమైనటువంటి స్వభావం అమ్మా. మనం రోజు చెప్పుకుంటున్నామే, శ్రీస్తుతి మనకి చెప్తుంది. భృగోఖ్యాతాం సముత్పన్న శ్రీపూర్వముదదే పునః దేవదానవ యత్నేన ప్రసూతామృతమందనే ఏవం యదా జగస్వామి దేవదేవో జనార్దనః అవతారం కరోతి ఏషా తదా శ్రీః తత్సహాయనే పునశ్చ పద్మా సంభూతా హ్యాదిత్యో భూద్యదా హరి యదా చ భార్గవో రామః తదా భూద్ధరణి తుయం రాఘవత్వే భవేత్ సీతా రుక్మిణి కృష్ణ జన్మని అన్యేషు చావతారేషు విష్ణోరేష అనపాయనే. అబ్బా, ఎంతంత వర్ణన చేస్తుందండి స్త్రీస్తుతి మనకి. అమ్మా, ముందు భృగువంశంలో జనించావు, తర్వాత సముద్రంలోంచి పుట్టావు, తర్వాత హరి ఆదిత్యుడైతే నువ్వు పద్మం అయిపోయావు, హరి పరశురాముడైతే నువ్వు ధరణివయ్యావు, రాముడైతే సీతవయ్యావు, కృష్ణుడైతే రుక్మిణివయ్యావు. అన్యేషు చ అవతారేషు విష్ణోహ యశ అనపాయని. అన్ని అవతారాల్లో కూడా ఈవిడ అలా ఆయన్ని వెన్నంటి రావడమే. ఎందుకని? నేతుహు నిత్య సహాయిని. ఈ జగత్తుకు నాయకుడు ఆయన శ్రీమన్నారాయణుడు. ఆయనకి అన్ని నిత్య సహాయని అండంలో ఉందండి. అన్ని అవతారాలతోనూ తోడుగానే నువ్వు వచ్చావు కదా. నహత్రాతుం త్వమత్వ అత్రాగత. నువ్వెందుకు వచ్చావమ్మా ఇక్కడికి? మమ్మల్ని రక్షించడం కోసం వచ్చావు. కానీ ఈ విషయం లోకంకి తెలుస్తుందా? లోకే త్వన్మహిమా అవబోధ బధిరే. అమ్మా, ఈ లోకం ఉందే నీ మహాత్యాన్ని తెలుసుకోవడంలో చెవిటిదమ్మా. దీనికి ఎంత మొత్తుకున్నా కూడా నీ యొక్క గొప్పతనం చెవుల్లో పడదు, వినపడదు. అలాంటి ఈ లోకంలో అత్ర లోకే బహు విమర్ధం ప్రాప్త. అబ్బబ్బా, ఈ లోకంలో విమర్ధం ప్రాప్త, ఎంత శ్రమని పొందావు తల్లి. తలుచుకుంటే నా గుండె చెరువైపోతోందమ్మా. ఏమిటి ఆ రామావతారం ఏమిటి, ఆ సీతగా నువ్వు పడిన పాట్లేమిటి, ఎంత అడవులలో తిరగడమా నువ్వు అంటారు. కొన్నవిలుం వెంకానత్తేడు కొడుంకదిరోన్ తున్ని వెయిల్ వరుత్త వెంపరల్ మేల్ పంచడియాల్. అడవి అనగానే ఎలా ఉంటుందమ్మా? భయంకరమైన శబ్దాలు, వేడి, తట్టుకోలేని వేడి. ఇంకా ఆ సూర్యుడు చూస్తే ఎంత మండింప చేసేస్తున్నాడో. ఆ రాయికి, ఆ వేడికి రాయి కూడా కరిగిపోతుందేమో అని అంత వేడెక్కిపోయిన రాళ్ళు, అవి సూదుల్లా తేరినటువంటి రాళ్ళు. ఆ రాళ్ల మీదమ్మా నువ్వు నీ దివ్యమైనటువంటి పాదాలని పెట్టావు. అయ్యయ్యో తల్లి. క్లిష్టం గ్రావసు మాలతీ మృదుపదం విశ్లేష్య వాసోవనే. మాలతీ మృదుపదం, సన్నజాజి పువ్వుల్లాంటి పాదాలమ్మా నీవి. మనం చాలాసార్లు చెప్పుకున్నాం కదా, ఆ పాదాలకి వనమాల తగిలితే కూడా విలవిల్లాడిపోతాయి అని చెప్పి. గ్రావసు అలాంటి పాదాలు వెళ్ళి ఆ రాళ్ల మీద క్లిష్టం, అబ్బబ్బా ఎంత కష్టపెడ్డపడ్డాయి ఆ రాళ్లు గుచ్చుకుని ఆ పాదాల్లోంచి నెత్తుర్లు ఎలా చిమ్మాయి. వనే పోన్లే, ఏ కష్టపడ్డావో స్వామితో కలిసి తిరుగుతున్నావు కదా అనుకుంటే, విశ్లిష్య ఆ 10 తలల రావణాసురుడున్నాడే ఆయన నుంచి కూడా నిన్ను దూరం చేసేశాడు. ఒకటి రాముడు చెప్పుకుంటాడు తన దైన్యాన్ని గురించి. రాజ్యాద్భ్రంశ వనే వాస సీతా నష్ట హతో ద్విజ. అబ్బబ్బబ్బబ్బ ఎన్ని కష్టాలు వచ్చాయి మాకు. మిగిలిన ప్రజల్లాగా పోనీ రాజును కాకపోతే కాకపోయాను, మిగిలిన ప్రజల్లాగా రాజ్యంలో పడి ఉండొచ్చు కదండి. అబ్బే అసలు రాజ్యాత్ భ్రంశ ఉండకూడదని తరిమి కొట్టారు. వనే వాస పోన్లేని అడవుల్లో హాయిగా సీతతో విహరిస్తున్నాను కదా అని తృప్తి పడ్డాను. సీతా నష్ట, ఇంతలో సీతమ్మని ఎత్తుకుపోయారు రాక్షసులు. హతోద్విజ, ద్విజ అంటే జటాయువు. ఏదో రక్షిద్దాం పాపం అని అనుకుంటే ఆ పక్షిరాజు కూడా నా తండ్రి లాంటి వాడు పోయాడే. ఈదృశీయం మమ లక్ష్మీ, ఇది స్వామి వేసే ప్రశ్న. ఇంత భయంకరంగా ఉంటుందా దౌర్భాగ్యం అనేటువంటిది? ఇది నిర్దహేదపి పావకం, అగ్నిహోత్రుణ్ణి కూడా మండింపచేస్తుంది అని. అంత బాధపడేలాగా నువ్వు నీ భర్త కూడా ఆ రాక్షసుడు మిమ్మల్ని విడదీశాడే. నాకు ఒక్కటే అనిపిస్తోంది తల్లి, నువ్వేమనుకోకు. యువయోహో కరుణాం ధిక్, అబ్బే ఇంత దయ ఉండడం ఏం బావులేదమ్మా, చి ఎందుకు ఇంత దయ చూపించావు అనవసరంగా. అంకుశం అతి అంకుశం స్వాతంత్రం ధిక్ అస్తు, ఇంత స్వాతంత్రాన్ని ఎందుకు చూపించావమ్మా, ఎందుకు వచ్చావు అసలు మా లోకంలోకి, ఎందుకు మా కోసం ఇంత కష్టపడ్డావు, ఎందుకు రాజ్యంలోంచి అడవుల పాలయ్యావు, ఎందుకు ఆ ముళ్ళు గుచ్చుకునేటువంటి అడవుల్లో నువ్వు ప్రయాణం చేశావు. ఆవిడ కష్టాలను తలుచుకుంటే మొల్లరామాయణంలో ఒక అందమైన పద్యం గుర్తొస్తుందండి. ఎంత సుకుమార గాత్రురాలు ఆవిడ. నడువనేరని కొమ్మ అడుగులు పొక్కులై శర్కరస్తమముల శ్రమము చెందే, వీచిన చేతుల వేళ్ళు నెత్తురు క్రమ్మి పొటమర్లు కెంపుల పోల్కి అమరే, వడిగాలి సుడివడి వాడిన లేతీగ భావంబునను మేని చేవతరిగే పూర్ణచంద్రుని కాంతి పున్నమ వేకువ కను పట్టుగతి మోము కళల విడిచే ధవుని అడుగడుగునకు కైదండ కొనుచు నెగడు డప్పిని నిట్టూర్పులగసి చిగురు పెదవులండంగ నీడకు ఉదిల కొనుచు మనసులో చేవ ఊతగచనిడు వేళ, మనసులో చేవ ఊతగచనెడు వేళ. పోన్లే రాముడయ్యాడు అంటే సీతగా వస్తే వచ్చావు. నడువనేరని కొమ్మ, కాలు కింద పెట్టనవసరం లేనటువంటి మహారాణి పట్టమహిషి, రాముని పట్టమహిషి అడుగులు పొక్కులై ఆ అడవుల్లో తిరుగుతూ ఉంటే ఆ అడుగుల్లో కింద బొబ్బలు వచ్చేసి శర్కరస్తమముల శ్రమము చెందే. అబ్బా ఎంత కష్టపడి ఉంటాయి ఆ పాదాలు. విసిరించుకోవడమే గాని విసరడం తెలియని దానివి చేత్తో వింజామర వేస్తుంటే ఆ వేళ్ళు ఎంత ఎర్రబడిపోయాయమ్మా. వడిగాలి సుడివడిపోయిన లేత తీగలాగా నీ మేనంత కంపించిపోయిందమ్మా ఆ అడవిలో. ఇంకా పూర్ణచంద్రుడు తెల్లవారుజామున ఎలా వాడిపోతాడో నీ ముఖం అలా ఎంత వాడిపోయిందమ్మా. ఇవన్నీ ఒకెత్తు. ఇంకా ఆశ్రమం దాటనే లేదు, 10 అడుగులు వేసిందో లేదో. ఏమండి ఇంకా ఎంత దూరం వెళ్ళాలి అని అడుగుతుందిట. అయ్యో పిచ్చి సీత, ఇంకా మనం ఎక్కడ మొదట్లో మొదటి అడుగులో ఉన్నాము అంటే సరే అయితేనే దవుని అడుగడుగునకు కైదండ కొనుచు. నిమిషంకోసారి కూర్చోవడం, ఏదండి కాస్త చెయ్యి ఇలా అందించండి లేస్తాను అని చాలా ప్రయాసపడి లేవడం. మరి ఎలా నడిచిందండి ఈవిడ? మనసులో చేవయూతగా చనడు వేళ అంటుందండి మొల్ల తల్లి. ఎంత అదృష్టంగా అంటుందో. వెళ్ళాలి అనేటువంటి అందమైనటువంటి ఆ పట్టుదల ఆవిడ్ని అలా నడిపించింది. ఏమండి పాపం ఆయన మాత్రం ఏమన్నా తక్కువ వాడా? సౌకుమార్యంకి ఇద్దరూ పెట్టింది పేరే అని చెప్పుకుంటున్నాం. ఎంతటి మహావీరుడికి అడవుల పాలయ్యేటువంటి స్థితి వచ్చిందండి రాముణ్ణి తలుచుకుంటే. కూకటి ముడికినై కురులు కూడని నాడే బెదరక తాటక పీచమణచే గాధేయుడొనరించు క్రతువును రక్షింప పెక్కెండ్రు దైత్యుల ఉక్కణించే అవనిపై విలసిల్లు అఖిల రాజన్యులు వ్రేల చూపగలేని విల్లు విరిచే ఘోరాటవులలోన కృమ్మరునప్పుడు ఖరదూషణాది రాక్షసుల చంపే పాదరజమున ఒక రాయి పడతి చేసే లీలమాయా మృగంబును కూలనేసే రాజమాతృండే మేదిని రక్షకుండు రామభూపాలుడు ఆది నారాయణుండు.
సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు రాముడుగా వచ్చి జుట్టు అందని రోజుల్లోనే తాటకం చంపాడే చంటివాడు. ఆ గాధేయుడు చేసే క్రతువుని రక్షించాడే. ఎవ్వరూ వేలెత్తి చూపలేని విల్లు విరిచాడే. ఆ ఖరదూషణాది 14,000 మంది రాక్షసుల్ని చంపాడే. తన పాదరజంతోటి ఒక రాయిని స్త్రీగా చేసేశాడే. ఆయన రాజమాతృండే. ఏమండి, రాజు అని అంటే సరిపోతుందా? సామాన్యుడా? ఇంత మహాపరాక్రమవంతుడైన రాజా, నీకెన్ని కష్టాలు వచ్చాయా అని. మనకి లవకుశలో చూడండి అందమైనటువంటి పద్యం చెప్తారు. ప్రేమతో శ్రీరాము ఉరముపై పవళించు, తల్లి నేలను పవ్వళించే అంటూ ఎంత అద్భుతంగా ఉంటుందో ఆ పద్యం కూడా. అలాగే రంగారు బంగారు చీరలు ధరించే తల్లి ఈ నార చీరలు ధరించిందాని అమ్మ ఎందుకు నువ్వింత కష్టాలు కొని తెచ్చుకున్నావు, నాకు ఇదేం నచ్చలేదు తల్లి అంటారు భట్టర్ వారు. అది బాగుంటుంది, ఆ ఆత్మీయత బాగుంటుంది. నువ్వు ఇలా చేయడం నాకేం నచ్చలేదు, నువ్వు కానీ ఆయన కానీ ఇలా చేయడం నాకేం నచ్చలేదు. జాతో ధిక్కరుణాధిగస్తు యువయోహో, అబ్బే మీ ఇద్దరి యొక్క అంతులేని ఆ దయ ఉందే, ధిక్ బె అసలు ఇలా చేసి ఉండవలసినటువంటిది కాదు. అత్యం కుశం స్వాతంత్ర్యం ధిక్, ఇంత స్వాతంత్రం చూపించడం కూడా నీకు తగినటువంటిది కాదు అని అంటారు. అంటే ఇక్కడ ఆవిడ దయ చూపించడం, ఆయన స్వాతంత్రం కలిగి ఉండడం తప్పు అని నిందించడం ప్రధానం అర్థం కాదు ఇందులో. రామావతారంలో దివ్య దంపతులలా వచ్చి ఇద్దరికిద్దరే అయ్యో ఎన్ని కష్టాలు పడ్డారు, ఎన్ని కష్టాలు పడ్డారు, ఎందుకని మా కోసం కదా, పోనీ మన కోసం ఇంత కష్టపడ్డాడమ్మా అని చెప్దామంటే లోకే త్వన్మహిమా అవబోధ బధిరే, పుట్టు చెవిటి వాళ్ళమ్మ వీళ్ళకి మొత్తుకున్నా కూడా మీ గొప్పతనం ఏమీ తెలియట్లేదు, మా కోసం కదా విమర్దం శ్రమం, చాలా చెప్పలేనటువంటి శ్రమని ప్రాప్త పొందావు తల్లి. అందువల్ల మీకు ఇద్దరికీ ఉండేటువంటి కరుణ గాని స్వాతంత్ర్యం గాని ఇవి, నీకు స్వాతంత్ర భావం ఎక్కువ, అమ్మకి కారుణ్యం ఎక్కువ. సంతానాన్ని రక్షించడంలో తల్లి తండ్రి ఇద్దరూ సమానమే. ఆయన స్వాతంత్రంగా వచ్చాడు, నువ్వేమో దయారూపిణిగా వచ్చావు. అయ్యో మీ ఇద్దరికీ కూడా ఇంత పిచ్చి మాలోకాలు ఇద్దరూ కూడా మా గురించి, మా చెమిటితనాన్ని గురించి, మా అజ్ఞానాన్ని గురించి, మా గురించి ఏమీ తెలుసుకోకుండా వచ్చేసి ఇక్కడ ఎన్ని కష్టాలు పడ్డారమ్మా. నా టెల్పిరందు పడాదన పట్టు మనసర్కాయ్ అంటారు. కేవలం కృపతోటి ఈ లోకంలో అవతరించి మానవుల కోసం పడరాని బాధలన్నీ పడ్డావా తల్లి. సన్నజాజిల్లాంటి ఆ పదాలు చూడండి.
క్లిష్టం గ్రావసు మాలతీ మృదుపదం. అబ్బబ్బా, జాజి పువ్వుల్లాంటి నీ సుకుమారమైనటువంటి పాదాలు ఆ వేడివేడి రాళ్ల మీద పడి ఎలాగా క్లేశాన్ని పొందుతున్నాయో అమ్మ తలుచుకుంటేనే గుండెలు అవిసిపోతున్నాయి తల్లి. ఇది స్వగణేన మృగీంహీనం స్వగణేన ఆవృతామివా అంటారు ఆ రామాయణంలో వాల్మీకి భగవానులు. తన మంద నుంచి దూరం అయిపోయింది ఒక లేడీ. దూరమైనా పర్వాలా, వేట కుక్కల నడుమ చిక్కుకుంది. 700 మంది రాక్షస స్త్రీలు చుట్టూ చేరి నరుకుతాం, చంపుతాం, పొడుస్తాం, తినేస్తాం, చీల్చేస్తాం, రక్కేస్తాం, అబ్బబ్బబ్బబ్బ చెవులు చిల్లులు పడేలాంటి ఎన్ని కఠినమైనటువంటి మాటలు అన్నారు. ఇక్కడ కూడా ఆ లేడీలాగా నువ్వు రాముడికి దూరం అయ్యావు, లేడేమో తన మందకి దూరమైంది, నువ్వేమో రాముడికి దూరం అయ్యావు. లేడీ ఏమో ఆ వేట కుక్కల నడుమ చిక్కుకుంది, నువ్వేమో వెళ్ళి ఆ రాక్షస స్త్రీల నడుమ చిక్కుకున్నావు. అయ్యయ్యో తల్లి, మా కోసం నువ్వు ఎంత శ్రమ పడ్డావమ్మా, ఇది నేను భరించలేకపోతున్నాను. చేతనులను ఉద్ధరించడం కోసం ఇలా వచ్చిన నీ దివ్య మహిమని చెప్దాము అంటే వినేవాడే ఈ లోకంలో లేకుండా పోయాడే అని చెప్పి తమ మనసులో ఉన్నటువంటి ఆవేదనని చాలా అందమంగా ఈ పాసురంలో ఎంత బాగుంటుందో అనిపిస్తుంది. ఎందుకంటే అన్ని అవతారాల్లో తోడుగా వచ్చిన నువ్వు ఆ సీతామాతగా పడిన కష్టాలని మేం తలుచుకోలేకపోతున్నాం. ఇద్దరూ కూడా మా యందు ఇంత దయ చూపించినా వినని మా దౌర్భాగ్యం, మా పుట్టు చెవుడు లోకాన్ని గురించి బాధపడుతున్నాం. అబ్బెబ్బే, అసలు మీరింత దయా స్వాతంత్రం చూపించవలసినది కాదు అంటూ ఆత్మీయుల ఎడల ప్రకటించేటువంటి ఆత్మీయతా భావాన్ని ఇందులో శ్రీపరాశర భట్టర్ వారు చాలా అద్భుతంగా ఆవిష్కరించారు. జై శ్రీమన్నారాయణ.
అమ్మా మా కోసమే నీవవతరించితే, ఎన్ని బాధలోర్చి బతుకు సాగించితే, పుట్టు చెవిటి లోకమమ్మ చెవిని పెట్టదే, కట్టకడకు పట్టరాని పాట్లు పొందితే, అమ్మ మా కోసమే నీవవతరించితే, ఎన్ని బాధలోర్చి బతుకు సాగించితే, పుట్టు చెవిటి లోకమమ్మ చెవిని పెట్టదే, కట్టకడకు పట్టరాని పాట్లు పొందితే, అమ్మ మా కోసమే నీవవతరించితే. ఏ.
జాజి పాదాలు రాళ్ల రక్తాలే సిమ్మెనే, అబ్బబ్బా తలచిన అవిసిపోవు గుండెలే, అడవైనా నాకమే ప్రియుడున్నాడని మురియ విడదీసి వెతల పాలు చేసే పది తలలవాడు అమ్మ మా కోసమే నీవవతరించితే. ఎందుకమ్మ ఇంత కరుణ, ఎందుకమ్మ స్వాతంత్ర్యము, ఎందుకమ్మ ఇంత కరుణ, ఎందుకమ్మ స్వాతంత్ర్యము, బూదిపోయు పన్నీరే మీ జంట మంచితనము అడిగేవారే లేరను అంతరంగమో. ఓ ఓ అడిగేవారే లేరను అంతరంగమో, చూడలేని బాధ తీర్చు ఎద పరిమళమో. అమ్మ మా కోసమే నీవవతరించితే, ఎన్ని బాధలోర్చి బతుకు సాగించితే, పుట్టు చెవిటి లోకమమ్మ చెవిని పెట్టదే, కట్టకడకు పట్టరాని పాట్లు పొందితే, అమ్మ మా కోసమే నీవవతరించితే. ఏ ఏ.